victory Venkatesh గారింట్లో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. వెంకటేష్ గారికి ముగ్గురు కూతుర్లు అన్న సంగతి తెలిసిందే. ఆయన పెద్దమ్మాయి ఆశ్రితకి 5 ఇయర్స్ బ్యాక్ వినాయక్ రెడ్డి అనే వ్యక్తితో పెళ్లి జరిగింది. ప్రస్తుతం రెండవ అమ్మాయి హయవాహిని పెళ్లి జరగబోతోంది. హయవాహినికి లాస్ట్ ఇయర్ జూలైలో నిశాంత్ అనే వ్యక్తితో ఎంగేజ్మెంట్ జరిగింది. ఇతను ఓ ఫేమస్ డాక్టర్. అంతేకాదు, ఇతని ఫ్యామిలీ అందరూ కూడా డాక్టర్సే. విజయవాడలో హయవాహిని నిశాంత్ల ఎంగేజ్మెంట్ ఎంతో ఘనంగా జరిగింది. సెలబ్రిటీస్ సైతం అటెండ్ అయ్యారు. ప్రస్తుతం పెళ్లి కూడా అంతకన్నా ఎక్కువ ఘనంగా జరగబోతోంది. ఇప్పుడైతే డెస్టినేషన్ వెడ్డింగ్ సీజన్స్ నడుస్తున్న టైంలో వెంకటేష్ గారు ఆయన కూతురు పెళ్లిని రామానాయుడు స్టూడియోలో జరిపించబోతున్నారు. వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఆల్రెడీ దగ్గుపాటి ఫ్యామిలీలో ఘనంగా మొదలయ్యాయి. నిన్న రాత్రి మెహందీ నైట్ జరిగింది. ఆ మెహందీలో నమ్రత తన కూతురు సీతారాతో కలిసి పాల్గొంది. అలాగే వెంకటేష్ గారి కూతురు అల్లుడితో ఉన్న ఫొటోస్తో కాబోయే దంపతులకి విషెస్ అందించింది. మిహిక అయితే డాన్స్ని అదరగొట్టేసింది. ఈ వీడియోలో ఆ మెహందీ నైట్ ఫొటోస్ కొన్నింటిని చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.